ఆ దివ్యాత్మలందరికీ కూడా శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను masters. Thank you, thank you, thank you masters. Thousand seeds of joy 29వ ఎపిసోడ్ ఈ రోజు మనం సత్సంగం చేసుకోబోతున్నాం మాస్టర్స్. అయితే గత వారం మనం లాస్ట్ లో చెప్పుకున్న పాయింట్ ఒకసారి చెప్పుకొని దాని తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ చెప్పుకుందాం మాస్టర్స్. జస్ట్ ఏది ఎలా ఉంటే అలా ఏది ఎలా ఉంటే దానిని అలాగే దాని సహజత్వంతో పాటు మనం తీసుకోవటం అలవాటు చేసుకుంటే గనక మనం ఇప్పటిదాకా ఏదైతే నమ్ముతూ వచ్చామో ఆ నమ్మక వ్యవస్థలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పి గత వారం ఎపిసోడ్ లో అమ్మ చెప్పడం జరిగింది మాస్టర్స్. అయితే ఆ తర్వాత ఆనంద్ కర్ణేష్ గారు అడుగుతున్నారు, అయితే అమ్మ మీ లోకాల్లో స్త్రీత్వం పురుషత్వం ఇలా వేరువేరుగా ద్వంద్వాలు ఉంటాయా అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ భూమి మీదే కాకుండా పై లోకాల్లో కూడా ద్వంద్వత్వం అనేది ఉందా అని అడిగారు. అయితే అమ్మ అంటోంది, ఈ భౌతిక లోకంలో పురుషాధిక్య సమాజంలో ఈ ద్వంద్వత్వాన్ని మొత్తము దాని అర్థాన్ని పాడు చేశారు, అంటే వికృతం చేసేశారు అని. ఏది ఎలా ఉండాలో అలా లేకుండా చేసేశారు, దాని సహజత్వాన్ని కోల్పోయేలాగా. అదే కాకుండా ఆ దివ్యాత్మల్ని కూడా ఆ నమ్మక వ్యవస్థలని రుద్దేశారు. దివ్యాత్మలకి ఈ రెండు క్వాలిటీస్ ఉంటాయి, అంటే ఈక్వల్ గా ఉంటాయి రెండు క్వాలిటీస్. వాళ్ళు సమయానుసారంగా తనని తాను ఎలా వ్యక్తపరచుకోవాలో వాళ్లే ఎన్నుకుంటారు. సమయాన్ని సందర్భాన్ని బట్టి స్త్రీగాను లేదా పురుషుడుగాను లేదా ఉభయ లైంగిక జీవులుగాను తమని తాము వ్యక్తపరుచుకోగలరు అని చెప్తుందమ్మ. అయితే మన మనుషులు ఏం చేశారంటే స్త్రీ రూపంగా వ్యక్తమైన దివ్యాత్మల్ని వాళ్ళు పురుష అవధూతల కింద మార్చేశారంట మాస్టర్స్. వాళ్ళు ఏదన్నా గొప్ప పని చేసినప్పుడు దాన్ని కప్పిపెట్టేసి దాచిపెట్టి అది పురుషాధిక్యత సమాజంలోకి మారుతున్న రోజుల్లో మన పురాణాల్లోకి వచ్చేటప్పటికి ఎగ్జాంపుల్కి అమ్మ ఏం చెప్తుందంటే, ఏంజల్స్ ని తీసుకుంటే గనక గ్యాబ్రియల్ అనే ఏంజల్ ని తీసుకుంటే వాళ్ళు ఒక స్త్రీ శక్తి రూపంలోనే తనను వ్యక్తపరుచుకునే వాళ్ళట. అయితే మన వాళ్ళు ఏం చేశారంటే రాను రాను పురుషుడి కింద మార్చివేశారు. పురాణాలలో స్త్రీ శక్తిగా ఉన్న ఒక ఏంజల్స్ ని కూడా పురుష శక్తిగా మార్చివేయటం జరిగింది అని చెప్తున్నారు మాస్టర్స్. అక్కడి నుంచే అణచివేత అనేది స్టార్ట్ అయింది. అయితే ఆనంద్ గారు ఇంకొక ఏంజల్ పేరు కూడా అమ్మ చెప్తుంది మాస్టర్స్, యూరియల్ అనే దేవత, ఆమెను కూడా స్త్రీ తత్వంతో ఉన్న ఆ దేవతను కూడా పురుష శక్తిలాగా మార్చివేశారు అని చెప్తుంది. ఆర్కేంజల్ మైకేల్ గురించి కూడా చెప్పండి అమ్మా అని ఆనంద్ గారు అమ్మని అడుగుతున్నారు. పాశ్చాత్య దేశాల్లో ఆర్కేంజల్ మైకేల్ చాలా పెద్ద దేవదూతలాగా కొలుస్తారు. ఆయన పురుషుడుగానే వ్యక్తమయ్యాడు. అందుకే ఆయన్ని ఏ విధంగా మార్చడం జరగలేదు. అలాగే ఆర్కేంజల్ రఫేల్ అన్న అవధూత కూడా పురుషుడుగానే వ్యక్తమయ్యారట. జోవియల్ అనే ఏంజల్ కూడా సేమ్ పురుషతత్వంతోనే వ్యక్తమయ్యారు. సరే, నువ్వు ఇప్పుడు ఒక ఏంజల్ లోకాల గురించే చెప్పావు కదా అమ్మా, మరి వేరే లోకాల సంగతి ఏంటి, అక్కడ ఎలా బ్రతుకుతున్నారు వాళ్ళు అని అడుగుతున్నారు ఆనంద్ కరుణేష్ గారు. ఈ మనస్సుకి అతీతంగా వెళితే కానీ మనం ఏ స్థితి నుంచి వచ్చామో దానికి కనెక్ట్ అవ్వలేము అని మనకు తెలుసు మాస్టర్స్. ఇదే పర్ఫెక్షన్ అంటే. ఎప్పుడైతే ఒక జీవి, ఒక ఆత్మ ఈ ద్వంద్వత్వంలో నుంచి దానికన్నా ముందు స్థితి ఏదైతే ఉందో అది ఏంటో అది ఎప్పుడైతే మనం కనుగొన్నామో అప్పుడు ఆ జీవి పర్ఫెక్షన్ లో ఉంది అని అర్థం. అప్పుడు ఆ జీవి ఏమని తెలుసుకుంటారంటే, నేను స్త్రీని కాదు, అలాగే పురుషుడిని కాదు. ఎలాంటి స్థితి అంటే నేను ఎక్కడైతే స్త్రీత్వం పురుషత్వం సమపాళ్ళల్లో ఉందో అదే నేను అని తెలుసుకుంటారంట. ఈ ప్రయాణమే ఒక అద్భుతమైన ప్రయాణం మాస్టర్స్. అందరూ కొంచెం ముందు వెనుక తెలుసుకుంటారు, అంతే తేడా. దానికి ఆ స్థితి మనం ఏ స్థితిలో ఉన్నామని ముందు వెనకలో అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడో కింద ఉన్నామని బాధపడను అక్కర్లేదు, ఎంతో ఎత్తు స్థితిలో ఉన్నాము హైయెస్ట్ స్థితిలో అని కూడా మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు మాస్టర్స్. ఎవరి స్థితిని బట్టి వాళ్ళు ఎదుగుతూ ముందుకు వెళ్ళటానికి మనందరం కూడా భూమి మీదకి జన్మలు తీసుకొని వచ్చాం కదా.
ఆ స్థితికి చేరేదాకా ఈ బ్యాలెన్స్ అనేది ఉండదు వాళ్ళల్లో. ఎందుకంటే ఇంబ్యాలెన్స్ గా ఉంటేనే కదా, ద్వంద్వత్వంతో ఉంటేనే ఏకత్వ స్థితి అనేది అర్థమవుతుంది. అలా ఇంబ్యాలెన్స్డ్ గా ఉన్నప్పుడు రెండు ఎనర్జీలు మనలో ఎన్నెన్నో డిఫరెంట్ రిజల్ట్స్ ని కనిపిస్తాయి, చూపిస్తాయి, వేరు వేరు రూపాల్లో కనిపిస్తాయంట మాస్టర్స్. అయితే ఇది ఆత్మని ఎలాంటి స్థితికి తీసుకొస్తుందంటే androgynous state, non androgynous state అని రెండు ఉన్నాయి. అంటే నాన్ ఆండ్రోజెనస్ స్టేట్ అని చెప్తుందమ్మ. అంటే ఉభయ లైంగిక స్థితి, పురుషతత్వం కాదు అటు స్త్రీతత్వము కాదు. అంటే రెండు లింగాలు సమపాళ్లలో ఉండడము, ఇదే ఉభయ లైంగిక స్థితి అంటే. ఇది మనకు అర్థం కాదు అని చెప్తుంది అమ్మ ఆ స్థితి ఏంటనేది. ఎందుకంటే మనం ఆ స్థితిలో లేం కదా. అయితే పురుషతత్వమా లేకపోతే స్త్రీతత్వమా, ఏదో ఒక తత్వంలోనే ఉన్నాం కాబట్టి ఆ ఉభయలైంగిక స్థితి అనేది మనకు అంత తొందరగా అర్థం కాదు అని చెప్తుంది. జూడీ సటోరి రాసిన నక్షత్ర మిత్రులు పుస్తకంలో కూడా ఉంటుంది దీని గురించి. అక్కడ జీవులు ఎలా ఉంటారంటే అక్కడ స్త్రీ పురుషులు వేరువేరుగా ఉంటారట. సారీ మాస్టర్స్, అక్కడ నక్షత్ర మిత్రుల లోకంలో స్త్రీ పురుషులు వేరువేరుగా ఉండరట. రెండు ఒకే మనిషిలో కలిసి ఉంటాయి, రెండు ఎనర్జీస్ కూడా. అయితే ఎందుకు ఇలా ఉభయలైంగిక స్థితిలో ఉండటం మనకి ఎందుకు అర్థం కాదు అంటే, మనం రెండు వేరు వేరు లింగాలుగా జన్మలు తీసుకున్నాం కాబట్టి. ఆ సమపాళ్లలో లేని స్థితిలో జన్మలు తీసుకుంటే కానీ ఆ సమపాళల్లో ఉన్న స్థితి మనకి అర్థం అవుతుందట మాస్టర్స్. అంతే కదా. ఇప్పుడు ఒక తీపి రుచి తెలియాలంటే చేదు రుచి, కారం రుచి చూస్తేనే తీపి విలువ తెలుస్తుంది. అలాగే ద్వంద్వత్వంలో ఉన్న రుచిని అనుభవిస్తే కానీ ఏకత్వ స్థితిలోని రుచి అర్థం కాదు మనకి అని చెప్తున్నాం. మనమేమిటో తెలుసుకోవాలంటే ముందు మనమేమిటి కాదో తెలుసుకోవాలి, అది మనకు అర్థం కావాలి. రెండు ఎనర్జీస్ సమతుల్యంలో లేని స్థితిని మనం అనుభూతి చెందితే కానీ సమతుల్య స్థితిలో ఉన్న స్థితిని మనం అర్థం చేసుకోవటానికి అది మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి, పొడుగ్గా ఉన్న వాళ్ళ పక్కన పొట్టిగా ఉన్న వాళ్ళని నిలబెడితేనే కదా వాళ్ళు ఎంత పొడుగున్నారు అనే విషయం తెలుస్తుంది మనకి. పెద్ద లైను పక్కన చిన్న లైను గీసినప్పుడే ఆ పెద్ద గీత విలువ మనకి తెలుస్తుంది. అలా అన్నమాట.
అలాగే స్త్రీత్వం పురుషత్వం సమపాళల్లో ఉండాలి అని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే అవి రెండు బ్యాలెన్స్ లో లేనప్పుడు కదా మనకు అది తెలుస్తుంది. అదే ఉభయలైంగికత్వం. దివ్యాత్మలందరూ కూడా ఉభయలైంగికమేనంట. ఎందుకంటే వాళ్ళలో రెండు ఎనర్జీస్ పర్ఫెక్ట్ గా సమస్థితిలో ఉంటాయి కాబట్టి. అమ్మ చెప్తోంది లక్ష్మీమాత, నేను కూడా ఉభయలైంగికమే, అంతేకాదు నేను ఒక కొత్త బ్రహ్మాండాన్ని కూడా సృష్టించగలను, ఒక కొత్త విత్తనాన్ని వేయగలను. సృష్టించడం ఒక్కటే కాదు, దాన్ని పోషించగలను కూడా. ఎవరైతే ఒక కొత్త విశ్వాన్ని సృష్టిస్తారో వాళ్ళలో సృజనాత్మకత ఉట్టిపడుతుంది మాస్టర్స్. కానీ నన్ను నేను స్త్రీగా వ్యక్తపరుచుకోవటం నా ఎంపిక అని చెప్పిందమ్మ. అందరు దివ్యాత్మలు కూడా అంతే మాస్టర్స్, వాళ్ళ వాళ్ళ ఎంపికతోనే వాళ్ళు ఆ జన్మలు తీసుకొని వచ్చారు భూమి, ఇక్కడ భూమి మీదకైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అయితే ఆనంద్ గారు అడుగుతున్నారు అమ్మని, అమ్మ నిన్ను నువ్వు స్త్రీగా వ్యక్తపరుచుకున్నావు కదా, అయితే శ్రీ మహావిష్ణువు నిన్ను ఎలా చూస్తాడు? స్త్రీగానా లేక పురుషుడు అన్న తత్వానికి, స్త్రీ పురుషుడు అన్న తత్వానికి అతీతంగా చూస్తాడా నిన్ను అని అడుగుతున్నారు. నన్ను సంపూర్ణంగా గ్రహిస్తాడు అని చెప్తుంది మాస్టర్ అమ్మ. అంటే ఈ రెండు తత్వాలకి అతీతంగానే చూస్తాడు. అక్కడ చూస్తోంది కూడా ఇంకో దివ్యాత్మే కదా, ఆయన కూడా ఆ రెండిటికి అతీతమైన వ్యక్తి కాబట్టి. అయితే ఆయన నన్ను సంపూర్ణంగా అలా గ్రహించిన నా స్త్రీ రూపం ఏదైతే ఉందో దానికి తనను తాను సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. అంటే కంప్లీట్ సరెండర్ అయ్యారనమాట. ఒక జీవి ఇంకో జీవికి సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు అక్కడ ఇంకా ఇద్దరు ఉండరు మాస్టర్స్, ఇద్దరు కలిసి ఒకటే అయిపోతారు. అంటే ఏకత్వ స్థితి. ఒక శిష్యుడు గురువుకి తనని తాను కంప్లీట్ గా ఎప్పుడైతే సమర్పించుకుంటారో అప్పుడు అక్కడ నాది అనేది ఏది ఉండదు. మీలో నేను కలిసిపోయాను. ఇక్కడ ఏముంటుంది కలిసిపోయినప్పుడు? కేవలం శూన్యం మాత్రమే ఉంటుంది. అంటే శూన్యం అంటే ఏకత్వం, సంపూర్ణత్వం, అదే స్త్రీతత్వం. అక్కడ లక్ష్మీమాత విష్ణుమూర్తి తత్వం రెండు వేరువేరు కాదు, ఏకత్వమే. అక్కడ ఒక కలయిక జరిగింది. ఆ కలయిక వలన విశ్వాలు హీలైపోతున్నాయి అని చెప్తుంది మాస్టర్ అమ్మ. విశ్వాల్లో విశ్వాలు, విశ్వాల్లో విశ్వాలు అన్నీ మొత్తం సమస్తం కూడా హీలైపోతూ వచ్చాయట.
స్త్రీత్వం అంటే యూనిటీ, అంటే అన్నిటినీ కలుపుకొని పోతుంది. అంటే పురుషత్వం అంటే విభజించుకొని పోవటం. సో ఎప్పుడైతే పురుషత్వం తనని తాను స్త్రీతత్వానికి సమర్పించుకుంటుందో అక్కడ కలిసినప్పుడే అది ఏకత్వానికి దారి ఏర్పడుతుంది అని చెప్తున్నారు. మాలాగే మీ మానవాళిలో కూడా ఇలాంటి సంబంధ బాంధవ్యాలు సృష్టించుకోవచ్చు. అంతేకాదు, మీతో మీరే కాదు, మాతో కూడా, అంటే దివ్యాత్మలతో కూడా ఏకత్వ స్థితిని సృష్టించుకోవచ్చు అని చెప్తున్నారు మాస్టర్స్. లక్ష్మీమాత ఎంత అద్భుతమైన పాయింట్స్ చెప్పిందో చూడండి. అవునా అని ఆనంద్ గారు ఆశ్చర్యంగా అడుగుతున్నారు. అలా ఎలా చేస్తామమ్మా, దివ్యాత్మలతో మేము ఆ స్థితికి వెళ్ళవచ్చా అని. అయితే అమ్మ చెప్తోంది, మీరు ప్రతి ఒక్కరిలో స్త్రీ పురుషులనే భేదం కాకుండా వాళ్ళలోని దివ్యత్వాన్ని చూడటం మొదలు పెట్టండి, అప్పుడు మీకు ఆ స్థితి అర్థమవుతుంది అని చెప్తున్నాను. నువ్వు ప్రతి ఒక్క స్త్రీలో నన్ను చూడటం అలవాటు చేసుకో. నీ జీవితంలో ఎంతమంది అయితే నిన్ను కలుస్తున్నారో వాళ్ళందరిలో కూడా నువ్వు నన్ను చూడటం వలన పూర్తి సంపూర్ణత్వాన్ని చూడగలవు, అనుభూతి చెందగలవు ఏకత్వ స్థితిని అని చెప్తుంది మాస్టర్స్. ఇది చాలా గొప్ప పదం మాస్టర్స్. మనం అందరం కూడా ఈ సాధన చేయాలి కంపల్సరీగా. మనం చేయవలసిన సాధనే ఇది. ఏకత్వంలో నుంచి ప్రయాణం చేసి ఈ ద్వంద్వత్వం వైపుకి మనందరం అడుగులు వేస్తూ వచ్చాం కాబట్టి, ఇక మనందరం కూడా తిరుగు ప్రయాణంలో ఉన్నాం కాబట్టి మనకమ్మ ఈ చిట్కా చెప్తోంది. మన జీవితంలో ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరిలో కూడా ఆ లక్ష్మీమాత స్వరూపాన్ని చూడమని, ఆ దివ్యాత్మని చూడమని మనకి ఒక సాధన అద్భుతంగా ఈరోజు వివరిస్తుంది మాస్టర్స్. సో మచ్ గ్రాటిట్యూడ్ అమ్మ లక్ష్మీమాత, thank you. నీ నమ్మక వ్యవస్థ అప్పుడు పక్కకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు మనం ఆ సాధన ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనం ఏవైతే పాత నమ్మక వ్యవస్థల గురించి చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. కనిపిస్తున్న వాళ్ళు స్త్రీలు అన్న భావన పోయి అందరూ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపాలే అన్న ఎరుక వస్తుంది. శ్రీ మహాలక్ష్మి అంటే నాలుగు చేతులు, కమల పువ్వు ఇవన్నీ కాదు మాస్టర్స్.
మనం అమ్మవారు అనుకోగానే మనకి వాళ్ళు దివ్యాత్మ స్వరూపాలు, కేవలం వాళ్ళు సంపూర్ణత్వంతో ఉన్న వాళ్ళు మాత్రమే అనే ఎరుక మనకి రావాలి. మనం దివ్యత్వం గురించి మాట్లాడుతున్నాం. ఆ దివ్యత్వాన్ని ప్రతి స్త్రీలో కానీ పురుషుల్లో కానీ ప్రతి ఒక్కరిలో చూస్తూ పోతే అప్పుడు నీకు ఆ పూర్ణత్వం ఏమిటో అర్థమైపోతుంది. అయితే ఆనంద్ కర్ణేష్ అంటున్నారు, అవును అమ్మ కరెక్టే, నువ్వు నాకు అలా చేయమని చెప్పావు, అందుకే నేను అలా చూడటం మొదలు పెట్టాను ప్రతి ఒక్కరిని కూడా. అయితే నేను ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నాను మాస్టర్స్ నా జీవితంలో అని ఆనంద్ గారు చెప్తున్నారు. వాళ్ళ నాన్నగారు 2012లో కాలం చేశారంట. అయితే నేను మా తండ్రిని ఎప్పుడూ ఆ విధంగా చూడలేదు. అయితే ఒకసారి అమ్మ చెప్పిన తర్వాత ఆ విధంగా చూడడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ నాన్నగారిలో దివ్యమైన స్త్రీ ఎనర్జీ అనేది ఫ్లో అవ్వడం ఆయన చూశారంట మాస్టర్స్. ఎంత అద్భుతమో కదా, ఒక పురుషుడిలో స్త్రీతత్వాన్ని చూడడం, ఆ ఎనర్జీస్ ప్రవహించటం చూశారంట. ఆయన బ్రతికుండగా ఆయనను ఎప్పుడూ నేను ఆ విధంగా చూడలేదు. కానీ ఎప్పుడైతే అలా చూడమని అమ్మ చెప్పిందో అప్పటి నుంచి నేను అలా ప్రాక్టీస్ చేయటం మొదలు పెట్టాను. అప్పుడు ఆ స్త్రీతత్వం అనేది ప్రవహించటం నేను చూడగలుగుతున్నాను. అప్పటి నుంచి నేను ప్రతి మనిషిలో ఇదే రూపంలో చూడటం మొదలు పెట్టినప్పటి నుంచి, అంటే ఇక్కడ ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా పురుషులు ఎవరైతే ఉన్నారో, పురుషతత్వ లక్షణాలు ఎవరిలో అయితే ఎక్కువగా ఉన్నాయో వాళ్ళల్లో ఈ అమ్మవారిని చూడటం మొదలు పెట్టారంట. అలా అలా చేస్తూ ఉండటం వలన నా లోపల నుంచి, అంతరంగంలో నుంచి ఏదో మార్పు జరగటం నేను గమనించాను అని చెప్తున్నారు మాస్టర్స్. అమ్మ చెప్తోంది, అవును, నువ్వు ఎప్పుడైతే అలా అందరిలో ఆ దివ్యత్వాన్ని చూడడం మొదలు పెట్టావో నీ లోపల నుంచి ఒక గొప్ప హీలింగ్ జరగటం మొదలైంది. నీ అంతరంగంలో నుంచి, రూట్స్ లో నుంచి మొదలైంది హీలింగ్ జరగటం అనేది అన్న విషయాన్ని అమ్మ చెప్తుంది. అప్పటి వరకు ఎంతో కష్టంగా ఉన్న నీ బాహ్య ప్రపంచం మొత్తం కూడా ఎంతో చక్కగా అద్భుతంగా మారిపోయింది. ఎలా అంటే ఒక కరుణాభావంతో చూడడం మొదలు పెట్టారట బాహ్య ప్రపంచాన్ని, కంపాషన్.
ప్రేమ. అంటే ఎప్పుడైతే మన లోపల ప్రపంచాన్ని మనం మార్చుకోవటం మొదలు పెడతామో మన బయట ప్రపంచం అంతా కూడా ఎంతో అద్భుతమైన ప్రపంచం లాగా మారిపోతుంది మాస్టర్స్. ఇది అందరం కూడా అమ్మ మనకు చెప్పిన ఈ సాధనను మనం ప్రాక్టీస్ చేసి మనం కూడా ఆనంద్ కరుణేష్ గారు లాగే మన లోపల నుంచి మనం హీలింగ్ చేసుకోవడం మొదలు పెట్టుకున్నాం మాస్టర్స్. అమ్మే చేస్తుంది హీలింగ్ ఆ సాధన ద్వారా. అయితే ఈ ప్రపంచంలో అంటే ఎక్కడైనా ఇంకా వ్యక్తపరచడం జరగలేదు అంటే అన్మానిఫెస్టేటెడ్, అలాంటి చోట్లంతా అది సంపూర్ణత్వం ఉన్న స్త్రీతత్వం అని గుర్తుపెట్టుకోండి అని చెప్తుంది. అన్మానిఫెస్టెడ్, ఎక్కడైతే వ్యక్తపరచలేదో అదంతా శూన్యత్వమే, సంపూర్ణత్వమే, అక్కడ స్త్రీతత్వం ఉంటుంది. ఎప్పుడైతే వ్యక్తపరచటం మొదలైందో అంటే మేనిఫెస్టెడ్ జరిగిందో అక్కడ నుంచి పురుషతత్వం ఎనర్జీ అనేది ఫ్లో అవటం మొదలుపెట్టింది, విభజన స్టార్ట్ అయ్యింది. ఇవన్నీ మనకు ముందు ఎపిసోడ్స్ లో చెప్పింది మాస్టర్స్ అమ్మ ఆల్రెడీ. నన్ను నువ్వు ప్రతి ఒక్కరిలో చూసి నీలోని పూర్ణత్వాన్ని జాగృతం చేసుకున్నావు అని అమ్మ ఆనంద్ కరుణేష్తో అనింది. అయితే ఆనంద్ గారు అంటున్నారు, అవునా అమ్మ, స్త్రీత్వం అంటే పూర్ణత్వం అన్నమాట. అంటే అమ్మ నవ్వి ఏమంటుందంటే, అవును నాయన, అయితే నీ నెక్స్ట్ క్వశ్చన్ కూడా నాకు ఆల్రెడీ తెలుసు, స్త్రీత్వం అంటే పూర్ణత్వము అంటే స్త్రీత్వం అని, మరి పురుషతత్వం అంటే ఏంటి అని నువ్వు అడగబోతున్నావు నెక్స్ట్ అని అమ్మ నవ్వుతుందంట మాస్టర్స్. ఈ సృష్టి ఎప్పుడైతే జరగడం మొదలుపెట్టిందో ఈ పురుషత్వంతో ఉన్న ఎనర్జీస్ ఇంకా విభజన జరుగుతూ పోతూనే ఉన్నాయి. అంటే ఏకత్వంలో ఉన్న సృష్టి తనని తాను విభజించుకోవటం మొదలుపెట్టినప్పుడు మనస్సు మీద ఆధారపడి జరుగుతుంది, మన మైండ్ వర్క్ అవుతుంది. అప్పుడు ద్వంద్వత్వం అనేది జరుగుతున్నట్టు లెక్క. పురుషత్వం అంటేనే మనసు, దాని సహాయంతోనే ఇదంతా జరుగుతుంది మాస్టర్స్. కానీ ఈ సృష్టి ఏదైతే ఉందో, ఈ ప్రకృతి ఏదైతే ఉందో అది మాత్రం నో మైండ్ స్టేట్, అంటే అది మనసుకు సంబంధం లేని స్థితి. అంటే పురుషత్వంలో లేదు, అది ఓన్లీ స్త్రీతత్వంలోనే ఉంది. మన చుట్టూ ఉన్న ప్రకృతి ఎంత చక్కగా అది కలిసిపోతుందంటే మనలో. ఇప్పుడు చూడండి, ఒక చెట్టును మనం కౌగిలించుకున్నప్పుడు మనకెందుకు హీలింగ్ జరుగుతుంది? మనలో ఉన్న నెగిటివిటీని అంతా తీసుకొని అది పాజిటివ్నెస్ ని ఎందుకు ఇస్తుంది మనకి? ఎందుకు అంటే దానికి కలుపుకునే తత్వం స్త్రీ తత్వంతో ఉంది కాబట్టి, అది కూడా ఈ ప్రకృతి అంతా కూడా దివ్యాత్మలతో సమానమే కాబట్టి, అక్కడ ఉన్నది కూడా సంపూర్ణత్వమే కాబట్టి మాస్టర్స్. జంతువులు ఏమైనా చెయ్యాలంటే శరీరంతో ప్రవృత్తి మరియు ఆత్మతో ప్రవృత్తి ఆ రెండిటితోనే చేస్తాయంట మాస్టర్స్. అవి వాటికి మనస్సు అనేది లేదు. అందుకే జంతువులన్నీ స్త్రీతత్వానికి సంబంధించిన ఎనర్జీస్ తోనే ఉంటాయి. అయితే అవన్నీ ఏం చేస్తాయంటే చూడండి మాస్టర్స్, అవి ఏం చేసినా సరే ఒక వృత్తాకారంలో చేస్తాయంట. ఏ పని చేసినా కూడా రౌండ్ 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 గా. పక్షులు చూడండి, ఆ చెట్ల మీద గూళ్ళు కట్టుకోవాలంటే రౌండ్ షేప్ లో ఆ గడ్డినంతా కూర్చి చక్కగా రౌండ్ షేప్ లో గూడు కట్టుకుంటాయి. ఆ చెట్టు పైన ఇలా కూడా నెక్స్ట్ ఇలా గూడు కట్టుకుంటది, అంటే కర్వ్ షేప్. అలాగే సముద్రం చూడండి, రౌండ్ గా ఉంటుంది, లేదంటే కర్వ్ షేప్ లో ఉంటుంది, అంతేగాని రెక్టాంగులర్ స్క్వేర్ షేపుల్లో ఉండదు కదా. ఇప్పుడు చెట్టు యొక్క కాండాన్ని చూస్తే అది కూడా రౌండ్ గా ఉంటుంది, సర్కిల్ షేప్ లో. ఆ లోపల కట్ చేసి చెట్టు మొదలని కట్ చేసినప్పుడు కూడా లోపల కూడా రౌండ్ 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 గా సర్కిల్స్ ఉంటుంది. మీరు ఏది చూసినా సరే అలా రౌండ్ గానే ఉంటాయి. అంటే అదంతా కూడా సంపూర్ణత్వంతో మింగిలై ఉంటుంది కాబట్టి ప్రకృతి మొత్తం స్త్రీత్వంతో ఉంటుంది. స్త్రీత్వంతో నిండిన ఎనర్జీస్ అన్ని కూడా సర్క్యులర్ గానే ఉంటాయి. అంటే సూర్యుడు, చంద్రుడు, భూమి, మన గ్రహాలు, సమస్త విశ్వంలో ఉన్న ప్రతీది కూడా సర్కిల్ షేప్ లోనే ఉంటాయి. ఆఖరికి మానవ శరీరంలోని నిర్మాణం కూడా, మానవుడి శరీర అవయవాలు కూడా ప్రతీది కరువుగా రౌండ్ షేప్ లోనే ఉంటాయి. మన కిడ్నీస్ కానీ పొట్ట కానీ ఏదైనా సరే అన్ని రౌండ్ గానే ఉంటాయి అని చెప్తుంది మాస్టర్స్ అమ్మ. దానికి మైండ్ తో సంబంధం లేనివి కాబట్టి ఇవన్నీ కూడా రౌండ్ షేప్ లో వృత్తాకారంలోనే ఉంటాయి. అయితే పురుషత్వం ఎనర్జీస్ దగ్గరకు వచ్చేటప్పటికి దాన్ని తక్కువగా అంచనా వేయకండి అని చెప్తుందమ్మ. ఎందుకంటే ఈ పురుషత్వం ఎనర్జీ, ఈ విభజన, ఈ స్త్రీతత్వం ఎనర్జీలోంచి రావటం అనేది అవసరం కాబట్టి.
అయితే ఈ పురుషతత్వం ఎనర్జీ ఎలా వ్యక్తపరుచుకుంటుందంటే, ఎక్కడ చూసినా కూడా మొత్తం మనం ఇప్పుడు సృష్టించిన ఈ మానవాళి సృష్టించిన ఈ బిల్డింగులు చూడండి, ఇంకా వేరే వస్తువులైనా చూడండి, ప్రతిదీ కూడా స్క్వేర్ షేప్ లోనో రెక్టాంగిల్ షేప్ లోనో ఉంటాయి మాస్టర్స్. అంటే ప్రతి బిల్డింగు చూడండి, మీకు పొడవుగా స్ట్రైట్ గా రెక్టాంగిల్ షేప్ లో టీవీలు కానీ, కంప్యూటర్లు కానీ, సెల్ ఫోన్ కానీ, స్టూల్స్ కానీ, బెంచెస్ కానీ, బెడ్ మంచాలు కానీ, ఇవన్నీ కూడా ప్రతిదీ మన మైండ్తో ఏదైతే మనం ఆలోచించి మనం క్రియేట్ చేసామో అవన్నీ కూడా స్క్వేర్ గా కానీ రెక్టాంగిల్ షేప్ లో కానీ ఉంటాయి. మనసు లేని స్థితిలో చేసిన ప్రతి ఒక్కటి కూడా వృత్తాకారంలో ఉంటుంది అని అమ్మ చెప్తుంది మాస్టర్స్. ఇదంతా మనం కేవలం ఈ భూమి మీద మాత్రమే చూడగలం. వేరే లోకాల్లో బిల్డింగ్స్ అన్ని కూడా రౌండ్ గానే ఉంటాయంట మాస్టర్స్. అంటే ఒక వ్యక్తి తను ఛానలింగ్ లోకి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు ఆయన హాస్టల్ ట్రావెలింగ్ ద్వారా వేరే లోకాలకు వెళ్ళి చూసినప్పుడు అక్కడ బిల్డింగ్లన్నీ రౌండ్ షేప్ లోనే ఉన్నాయంట. ఎందుకు అంటే అక్కడంతా సంపూర్ణత్వంతో నిండి ఉంది కాబట్టి. కేవలం మనం ఒక భూమి మీద మాత్రమే ద్వంద్వత్వము మనసుతో పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ పురుషాధిక్యం ఎక్కువగా ఉంది కాబట్టి పురుషతత్వం అవన్నీ కూడా స్క్వేర్ రెక్టాంగిల్ షేప్స్ లో ఉన్నాయి. ఇప్పుడు ఈ విభజనతో ముందుకెళ్తున్న ఎనర్జీస్ కి సమయం వచ్చింది కాబట్టి స్త్రీతత్వానికి సమర్పణ చేసుకునే సమయం వచ్చింది పురుషత్వానికి అని చెప్తుంది మాస్టర్స్ అమ్మ. స్త్రీతత్వానికే కాదు, ఆ వృత్తాకారానికి కూడా మనం సమర్పించుకోవచ్చు అంటుందమ్మ. ఆ వృత్తాకారం యొక్క ప్రవృత్తే స్త్రీతత్వం కాబట్టి పురుషత్వం సమర్పించుకోవటానికి సమయం వచ్చేసింది. అంటే మనం ఏకత్వానికి దగ్గరగా వెళ్తున్నాం కదా మాస్టర్స్, అదే చెప్తున్నాం. అయితే నన్ను ఇతర దివ్యాత్మలు మమ్మల్ని గమనిస్తుంటే ఈ మానవాళికి ఈ వృత్తాకారం అన్న తత్వం ఏమిటో బాగా అర్థమవుతుంది. అయితే ఈ తత్వం ఏమిటంటే ఏకత్వం. అయితే ఇంకా విభజన జరగలేదో పూర్ణత్వం యొక్క తత్వం మీ అందరిలో కూడా ఉంది. అంటే ప్రతి ఒక్కరిలో కూడా మనకు మైండ్ పనిచేసినా సరే మన లోపల అంతరంగంలో ఆ ఆత్మ యొక్క తత్వం కేవలం పూర్ణత్వమే మా మాస్టర్స్. అది మనం వ్యక్తపరుచుకున్నామో లేదో అది వేరే విషయం, కానీ లోపల పూర్ణత్వం అన్నది ఉంది. ఏం పర్వాలేదు, ఏదైనా ఓకే, అన్నీ బాగుంటాయి, అన్ని ఎక్స్పీరియన్స్లు మనం రుచి చూడొచ్చు అని చెప్తుందమ్మా.
సో మాస్టర్స్, ఇక్కడితో ఈ 29వ సెషన్ క్లోజ్ అయింది మాస్టర్స్. అమ్మ దీని తర్వాత సెషన్ లో దీని కంటిన్యూషన్ చెప్తానన్నారు. సో ఎవరికన్నా ఏమన్నా షేర్ చేసుకోవాలంటే షేర్ చేసుకోవచ్చు మాస్టర్స్. ఇంత అద్భుతమైన అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆ దివ్యాత్మలకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను masters. Thank you, thank you very much masters.